Pura Local.
Raghu, ఒక్కరోజు ఎలక్షన్ కి ఒక రోజు ముందు అంటే అక్కడ బీహార్ లో రెండో విడత పోలింగ్ జరిగింది, ఇక్కడ హైదరాబాద్ లో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ జరిగింది. దీనికి ఈ ఎలక్షన్ కి ఈ పోలింగ్ కి ఒక్క రోజు ముందు ఢిల్లీలో సాయంత్రం బాంబ్ బ్లాస్ట్ అయింది. అంటే ఎలక్షన్స్ కి లింక్ పెట్టి ఈ పోలింగ్ కి ఏమైనా లింక్ పెట్టి బాంబ్ బ్లాస్ట్ కూడా చేశారా? అంటే ఓటింగ్ సరళి మార్చడానికి అలా ఏమైనా ప్లాన్ చేశారని అనుకుంటున్నారా?
చాలా మంది ఇలాంటి వాళ్ళు ఈ విధంగా చాలా మంది మాట్లాడుతున్నటువంటి వాళ్ళందరినీ కూడా మూర్ఖులుగా భావిస్తున్నారు ప్రజలు, సామాన్య ప్రజలు. ఎందుకంటే ఇలాంటి ప్రాణ నష్టం కలిగేంత స్థాయిలో బాంబులా జరిగి ఇలాంటి ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితుల్లో కూడా రాజకీయం గురించి మాట్లాడడం ఈ విధంగా జరుగుతుంది అనేది కూడా సరైంది కాదు అని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో పెద్ద స్థాయిలో ఇలాంటి వారిపైన మండిపడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇన్సిడెంట్ అనేది ఎలక్షన్స్ కోసమో ఇంకోరి కోసమో ఇలాంటి బాంబ్ బ్లాస్ట్ చేయరు ఎవరు కూడా. కానీ ఇలాంటి ఆలోచన ఉంటుంది అని చెప్పేసి కూడా కొంతమంది రాజకీయ నాయకులు ఈ విధంగా మాట్లాడడం, పోస్టులు పెట్టడం అనేది కూడా సరైనది కాదని చెప్పేసి కూడా సామాన్య ప్రజల నుంచి తీవ్ర స్థాయిలో వాళ్ళపైన వ్యతిరేకత వస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో అలాంటిది ఏమీ లేదు. ఈ జరిగినటువంటి ఇన్సిడెంట్ కి ముందు భారత బలగాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా పెద్ద స్థాయిలో దీనికి సంబంధించినటువంటి బాంబు పేలుల మెటీరియల్ ని స్వాధీనం చేసుకోవడం, పట్టుబడినటువంటి టెర్రరిస్టుల ఇళ్లలో సోదాలు జరిపినప్పుడు వెపన్స్ దొరకడం, వాళ్ళకి సంబంధించిన పూర్తి ప్లానింగ్ ని బయట పెట్టడం, ఈ డాక్టర్స్ ఏమేం చేద్దాం అనుకున్నారు, భారతదేశంలో ఎలాంటి విధ్వంసం సృష్టించాలి, ఎలాంటి నష్టం కలిగించాలని దానిపైన ఏదైతే ఒక మ్యాప్ వేసుకోవడం జరిగిందో దాన్ని అంతా కూడా కుట్రను భగ్నం చేయడం జరిగింది మన భారత బలగాలు. సో ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయాలు అనేది చేయడం అనేది సరైంది కాదు అని చెప్పేసి కూడా ప్రతి ఒక్క భారతీయుల నుంచి వినిపిస్తున్నటువంటి నినాదం మనకు స్పష్టంగా ఇక్కడ సోషల్ మీడియాలో కానీ వివిధ ప్లాట్ఫామ్ లో కానీ చూసినటువంటి పరిస్థితి మనం ఇక్కడ చెప్పొచ్చు.